హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసేది మినప పచ్చడి, మినపగుళ్ళతో పచ్చడి. మినువులతో కూడా చేసుకోవచ్చు, మినపగుళ్ళతో చేస్తున్నాను. ఒక కప్పు మినపగుళ్ళు, దానికి సరిపోయే కారం, జీలకర్ర వేస్తున్నానండి, వెల్లుల్లిపాయ వేసుకోవట్లేదు. రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం బెల్లం ముక్క ఇంత కూడా వేసుకో వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కమ్మగా ఉంటుంది, వేస్తే టేస్ట్ బయటపడుతుంది. ఒక చుక్క నూనె వేసి మిరపకాయలు వేయించడం, కూర రాకుండా చింతపండు నానబెట్టుకోవాలండి. నానబెడతాను, నీళ్ళలో నానబెట్టుకొని చేసుకోవడం అండి. ఇంతేనండి. మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ వెలిగించుకొని మినపగుళ్ళు వేయించుకోవాలండి. ఇది వేగిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ. ఇది ఎక్కువగా బాలింతలు చేస్తూ ఉంటారు. నేను వేగిన తర్వాత సగం వేగిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తూ ఉంటాను. ఇదిగోండి, వేగిన సన్న సెగన వేయించుకోవాలి. ఈ మినప మినపగుళ్ళు పచ్చడి, మినపప్పు పచ్చడి బాలింతలకు ఎక్కువ పెడతారు మా వాళ్ళలో. ఒళ్ళు గట్టి పడుతుందని ఎక్కువగా పెడతారు. ఇది కంది పచ్చడి బాగా పెడతారండి, అసలు మంచిది ఆరోగ్యానికైతే మినప పచ్చడి చాలా మంచిది. దీంట్లో ఆయిల్ అవే ఉండవు కదండి, అసలు ఆయిల్ కూడా వేయించుకోక్కర్లేదు. కానీ ఒక చుక్క నూనె వేసి వేయిస్తున్నాను నేను, అది కూడా ఎక్కువ అక్కర్లేదు, కూర వస్తాయని. ఇదిగోండి వేయించాను. ఇది వేగంగానే దీంట్లోకి మనం జీలకర్ర కూడా వేసేసుకోవచ్చండి వేడి వేడి దాని మీద. ఇదిగోండి జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే, వెల్లుల్లిపాయలు వేసుకునే వాళ్ళు జీలకర్ర అంత వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి వేగిన ఉప్పు, పసుపు, బెల్లం, చింతపండు నానబెట్టుకున్నాను. పచ్చడి చేసి చూపిస్తాను. ఆరోగ్యవంతమైన పచ్చడి అండి ఇది. ఇదిగోండి ఇంతేనండి పచ్చడి. దీంట్లో పోపు కానీ ఏం పెట్టుకోకూడదండి, పెట్టుకుంటే కొందరు కావాలంటే పెట్టుకోవచ్చు, జీలకర్ర పోపు వేసుకొని పెట్టుకోవచ్చు. నేను పోపు అసలు పెట్టట్లేదు. ఆయుర్వేదాన్ని అదేంటి ఆరోగ్యానికి మంచిదైన పచ్చడి. నూనె కూడా అసలు యాక్చువల్గా అక్కర్లేదు. ఇలా చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. బాలింతలకైతే చాలా మంచిదండి. ఒళ్ళు గట్టి పడుతుందని చేసే పెద్ద పెద్దవాళ్ళు చెప్పే పచ్చడి అండి ఇది. ట్రై చేయండి, చేయని వాళ్ళు. పాతకాలం పచ్చడి అండి ఇది, కొత్త పచ్చడి ఏం కాదు, ఏనాటి పచ్చడి ఇది. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.